ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీ కృష్ణ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి. చాలామందికి దురదృష్టం వెంటాడుతుంది. జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే ఏదో ఒక రోజున ప్రతి ఒక్కరికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టే ముందు కొన్ని శుభ సంకేతాలు కనిపిస్తాయి. మన ఇంటికి అదృష్టం వరించే ముందు ఎలాంటి శుభ సంకేతాలు కనిపిస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన అష్టలక్ష్మి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఇంట్లో పూజ చేసే సమయంలో దేవుడికి సమర్పించే పువ్వు మీ ముందు పడితే దానిని దైవానుగ్రహంగా భావించి అదృష్టానికి సంకేతంగా భావించాలి. మీ అరచేతిలో దురద మొదలైతే అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశాలు ఉంటాయి. చాలామంది ఇళ్లలో చీమలు కనిపిస్తూ ఉంటాయి. అయితే మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఎర్ర చీమలు ఉండకూడదు. ఇంట్లో ఎర్ర చీమలు ఉంటే డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపంలోని వత్తులు పూర్తిగా కాలిపోతే మీ పూజలకు దేవుడు సంతోషించాడని అర్థం. అలాగే ఒక్కోసారి దీపం నుండి శబ్దాలు వస్తూ ఉంటాయి. దీపం నుండి శబ్దాలు వినిపిస్తే మీ ఇంట్లో దేవతలు ఉన్నారని సంకేతం. అలాగే దేవునికి సమర్పించిన నైవేద్యానికి ఒక్కోసారి నల్ల చీమలు పడతాయి. దేవుని నైవేద్యానికి చీమలు పడితే మీ పూజలన్నీ దేవునికి చేరాయని అర్థం. అలాగే ఒక్కోసారి మన చేతుల మీదగా కుంకుమ కింద పడిపోతుంది. మంగళకరమైన కుంకుమ కింద పడిపోతే చాలా మంది అశుభంగా భావిస్తారు. కాని అలా అస్సలు అనుకోకూడదు. కుంకుమ కింద పడితే భూదేవి మీ చేతుల మీదుగా తనంతట తానుగా కుంకుమ బొట్టు పెట్టించుకుంటుందట. కాబట్టి కుంకుమ కింద పడిపోవడం కూడా శుభ సంకేతంగానే భావించాలి. చాలామంది ఇళ్లలో బల్లులు కనిపిస్తూ ఉంటాయి. పూజ గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని సంకేతం. అలాగే మనం కొబ్బరికాయ కొట్టినప్పుడు కొబ్బరికాయలో పువ్వు కనిపిస్తే డబ్బు పరంగా మీ కుటుంబానికి బాగా కలిసొస్తుంది. అలాగే కొబ్బరికాయ కుళ్ళిపోతే మీ కుటుంబానికి ఏదో చెడు జరగబోతుందని సంకేతం. అలాగే ఏదైనా పక్షి వచ్చి మీ ఇంటి దగ్గర గూడు కట్టుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని శుభ సంకేతం. మీ ఇంటి ముందుకు కాకి వస్తే మీ ఇంటిపై దేవతల అనుగ్రహం ఉందని సంకేతం. కాకికి మరియు దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట. కాబట్టి మీ ఇంటి ముందుకు కాకులు వస్తే వాటికి ఆహారాన్ని పెట్టండి. మనలో చాలామందికి బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది. ఎవరికైతే బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తుందో అలాంటి వారికి దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. కుక్క ఏడుపులు అశుభకరమైనవి. మీ ఇంటి ముందు కుక్క ఏడిస్తే మీ ఇంటికి కీడు జరగబోతుందని సంకేతం. కాబట్టి ఎప్పుడైనా మీ ఇంటి ముందు కుక్క ఏడిస్తే ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని జపించండి. మీ కుటుంబానికి ఎలాంటి దోషాలు లేకుండా ఉంటాయి. ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉండకూడదు. గుమ్మాన్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఇంటి ముందు చెప్పులు ఉంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది.
ఏనుగును గణేశుడి రూపంగా భావిస్తారు. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళుతుంటే దారిలో మీకు ఏనుగు కనిపిస్తే దానిని శుభ సంకేతంగా భావించాలి. ఇలాంటి శుభ సంకేతాలు ఏమైనా కనిపిస్తే మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.